అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో అయితే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు సంబంధించి ఈరోజు శోభయాత్ర విశ్వనాథ ఆలయం నుండి అయితే శోభయాత్ర ప్రారంభమైంది. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, సురేఖ ఆధ్వర్యంలో ఈ శోభయాత్ర కొనసాగుతుంది. దాంతో పాటు కొక్కిరాల సురేఖ గారు ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఈ రోజు ఈ శోభయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటి?
లైన్ గానే ఉన్నాం కదమ్మా. 3 రోజుల పాటు అయోధ్య రామ మందిర అయోధ్యలో రామ ప్రతిష్ట జరుగుతుంది కదా, ఆ సందర్భంగా మన మంచిర్యాల పట్టణంలో 3 రోజుల పాటు యజ్ఞం చేసి 22వ తారీఖు రోజు రామ కళ్యాణం కూడా జరుగుతుంది మన మంచిర్యాల బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ లో. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులే. మన మంచిర్యాలలో కూడా రామరాజ్య స్థాపన రావాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళ వృత్తి వ్యాపారాలను వాళ్ళ కుటుంబ ధర్మాలను నిర్వహించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ మహాయజ్ఞం చేయడం జరుగుతుంది. అలాగే 22వ తారీఖున జరిగే రామ కళ్యాణానికి ప్రతి ఒక్కరు కూడా సీతారామ కళ్యాణానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మొత్తానికి ఈ సీతారాముల కళ్యాణానికి మాత్రం నియోజకవర్గంలో నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావాలంటూ డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ తెలిపారు. ఈ మంచిర్యాల ఎమ్మెల్యే గెలుపొందిన మొదటిసారిగా ఈ నియోజకవర్గంలో మంచిర్యాల పట్టణంలో అయితే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అంటే ఈ సీతారాముల కళ్యాణానికి మాత్రం ఈ నియోజకవర్గంలోని భక్తులందరూ ఖచ్చితంగా పాల్గొనాలి. పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ 3 రోజుల ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. అంటే మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ తెలిపారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ANEWS, Mancherial నుండి.